వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మీరు ఏ అవసరతతో ప్రార్థిస్తున్నారో తెలియదు, కానీ దేవుడు ఈరోజు మనకి ఇస్తున్న వాగ్దానము మీ ప్రతి అవసరతను తీరుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. భౌతికమైన అవసరమే కాదు, ఆత్మీయమైన అవసరత కూడా దేవుడు తీరుస్తాడు. ఆత్మీయమైన అవసరత ఏముంటది? దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు నడవాలి, ఆయన అడుగుజాడల్లో మనం నడవాలి, ఆయన రాకడలో మనం ఎత్తబడాలి అని చాలా అవసరతలు ఉంటాయి. మన ఆత్మీయ జీవిత ఎదుగుదల గురించి కూడా ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నేను మీ ప్రతి అవసరతను తీరుస్తాను. మీ కుటుంబంలో ఉన్న అవసరతలు ఈరోజు దేవుడు తీర్చబోతున్నాడు. మీకున్న సమస్యలు ఈరోజు దేవుడు తీర్చబోతున్నాడు. అయితే మనం ఏం చేయాలంటే విశ్వాసంతో ప్రార్థించాలి, విశ్వాసంతో దేవుణ్ణి అడగాలి. ప్రభువా, నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు, నీ మహిమలో నీ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరము తీరుస్తానన్నావు ప్రభువా, నా అవసరతను తీర్చండి అని ప్రార్థిస్తే దేవుడు మన ప్రతి అవసరతను తీరుస్తాడు. ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన గొప్ప దేవుడు, కానీ మన కొరకు దరిద్రుడు అయిపోయాడు. కానీ ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వం పక్కనున్నాడు. ఆయన సకల ఐశ్వర్యములు కలిగిన దేవుడు. నీకు ఏది అవసరమో ఆయనకు ప్రతిదీ తెలుసు. సమయానుసారం సందర్భానుసారము నీ అవసరత తీరుస్తాడు. కుటుంబంలో ఎన్నో కొరతలను బట్టి ప్రార్థిస్తున్నామేమో, క్రీస్తు యేసు మహిమలో మన అవసరతలు తీరుస్తాడు. అయితే మనం ప్రార్థించాలి. అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతి వాడును పొందును. మనం అడగాలి, ప్రభువా నాకు సహాయం చేయి. మనము అడిగితే అన్నీ కూడా తీరుస్తాడు. కానీ రోజు నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక అవసరత గురించి అడుగుదాము, దైవ జ్ఞానం గురించి అడుగుదాం. సొలొమోను దైవ జ్ఞానం గురించి అడిగాడు. ఎప్పుడైతే సొలొమోను జ్ఞానం గురించి అడిగాడో దేవుడు తనకు అన్ని కూడా ఇచ్చాడు. సొలొమోను దేవుడిని ఏం అడుగుతాడు? నీకేం కావాలి కోరుకో అంటే ఆయన రాజ్యం అడగలేదు, ఇంకా సకల ఐశ్వర్యాలు అడగలేదు, తనకి ఏదో అవసరతలు, తన భౌతికమైన అవసరతలు అడగలేదు. కానీ ఏమన్నాడంటే ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి, దేవుని ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానం ఇవ్వు ప్రభువా అంటే దేవుడు అన్ని కూడా ఇచ్చాడు. మనం కూడా జ్ఞానం అడుగుదాం. ప్రభువా జ్ఞానం ఇవ్వు నాకు, దైవికమైన జ్ఞానం ఇవ్వండి, సందర్భానుసారం నేను ఎలా ప్రవర్తించాలో నాకు నేర్పించండి, నా జీవితంలో నేను ఎలా కొనసాగాలో నాకు నేర్పించండి. ఈ రోజుల్లో దేవుని జ్ఞానం చాలా అవసరం. అఫ్ కోర్స్ టెక్నాలజీ వచ్చింది, ఇంకా రీసెంట్ గా ఏఐ వచ్చేసింది, అన్ని వచ్చాయి. మనిషికి జ్ఞానం ఎక్కువైపోతుంది, కానీ దైవ జ్ఞానం కావాలి. ఎప్పుడైతే దైవ జ్ఞానం మనకు ఉంటుందో మన జీవితంలో అన్ని అవసరతలు తీర్చబడతాయి. దైవ జ్ఞానం మనకు ఉంటుందో, దేవుడిచ్చే జ్ఞానం మనకు ఉంటుందో అన్ని అవసరతలు మన ఇంట్లో సమృద్ధి మనం చూస్తాం. కాబట్టి రోజు మనకు ఒక అవసరత దేవుని కొరకు ప్రార్థిద్దామా? ప్రభా నాకు దైవ జ్ఞానం ఇవ్వండి, నాకు దైవ జ్ఞానం దయచేయండి, నా జీవితంలో నేను సమృద్ధిగా జీవించడానికి నాకు సహాయం చేయండి అని ఈరోజు దేవుని మనం ప్రార్థిద్దాము. దేవుడు మన సమస్యలను తీరుస్తాడు, మన కష్టాలను తీరుస్తాడు, మన ఇంట్లో ఉన్న ప్రతి సమస్యను, మన జీవితంలో ఉన్న ప్రతి సమస్యను ఆయన తీర్చడానికి సమర్థుడు, ఆయన తీరుస్తాడు. అదే వాగ్దానాన్ని ఈరోజు ఇస్తున్నాడు. మీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. అయితే ప్రార్థించాలి. అయితే ఈరోజు నా రిక్వెస్ట్ ఏంటంటే దేవుని దైవ జ్ఞానం గురించి మనం అడుగుదాము. మన జీవితంలో సమృద్ధిని మనం చూస్తాం. Praise the Lord.